చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని బృందం సింగపూర్ వెళ్ళి అక్కడ అనుకున్నది ఫలప్రదం అవ్వలేదు అని చెప్పి ఫ్రస్ట్రేషన్లో వాళ్ళుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్విట్టర్ హ్యాండిల్ నుంచి మరికొన్ని ట్రూత్ బాంబులు అంటూ, మరికొన్ని నిజాలు అంటూ కొన్ని విషయాలను సుదీర్ఘంగా అందరికీ అర్థమయ్యే విధంగా చర్చించారు. కాసింత టైం తీసుకున్నా కొన్ని నిజాలు నీట్గా అర్థం చేసుకొని, రెండు వైపులా విని అర్థం చేసుకొని కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేయండి, పనికొస్తాయి. కొన్ని కీలకమైన అంశాలు తెలుసుకోవాలి కదా. వాళ్ళు క్లీన్గా పదిహేడు పాయింట్లతో చెప్పినటువంటి విషయాలు ఏంటి అంటే, పాయింట్ నెంబర్ వన్ అంటే దానికంటే ముందు రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు ఒప్పందాలు వాస్తవాలు. సింగపూర్ది ఉంది కదా స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ అని, సింగపూర్ కన్సార్టియం అంటూ, దానికి సంబంధించి ఒప్పందాలు ఏంది, వాస్తవాలు ఏంది. ఫస్ట్ పాయింట్, ఫ్రీ అన్న మాటే పచ్చి అబద్ధం. సెకండ్, భూమి మనది, దాని అభివృద్ధి ఖర్చులు మనవి, వచ్చే ఆదాయం డబ్బులన్నీ కూడా, భూమి మనది, డెవలప్ చేసేది మనం, కానీ వచ్చే ఆదాయం డబ్బులు అన్నీ కూడా చంద్రబాబువి, ఆయన బినామీలవి. ఇది వాస్తవం కాదా? మూడు, ఒకవేళ ఫ్రీ అయితే స్టార్టప్ ఏరియా ఒప్పందంలో నలభై రెండు శాతం డబ్బు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కట్టాల్సి వచ్చింది? Logic point. Point number four, క్రింద అటాచ్ చేసిన ఈ డాక్యుమెంట్ వాస్తవం కాదా? అంటే ఆ కన్సార్టియం ఒప్పందానికి సంబంధించి ఒక డాక్యుమెంట్ ఉంది, ఆ డాక్యుమెంట్ అనేది వాస్తవం కాదా? ఐదు, చంద్రబాబు గారి అసలు అవినీతి కథ ఏంటంటే, ఆరు నుంచి మొదలెట్టారు. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు కింద పదహారు వందల తొంభై ఒక్క ఎకరాల భూమిని సింగపూర్ సంస్థల కన్సార్షియంకు ప్రభుత్వం అప్పగించింది. ఆ కన్సార్షియంకు అందులో మూడు వందల డెబ్బై ఒక్క ఎకరాలను మౌలిక సదుపాయాలకు కేటాయించాల్సి ఉంటుంది. తొలి విడతగా యాభై ఎకరాలు, రెండో దశలో రెండు వందల ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్ సంస్థలకు ఉచితంగా అప్పగిస్తుంది. వినండి నీట్గా. మిగతా వెయ్యిన్ని డెబ్బై ఎకరాలను ప్లాట్లుగా వేసి విక్రయిస్తారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాంటి ఒప్పందాన్ని చూశారా, విన్నారా? ఏడు, సింగపూర్ సంస్థల consortium C C D M C, capital city development management company, ఈ రెండు కలిసి ఏర్పాటు చేసే అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్కి ఎకరం నాలుగు కోట్లు, ఇది కనీస ధర. ఎకరం నాలుగు కోట్లుగా రాష్ట్ర ప్రభుత్వం పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలను అప్పగించింది. అంటే దీని మొత్తం విలువ ఎంత? ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు.
నెక్స్ట్ పాయింట్ నెంబర్ ఎయిట్, ఈ భూమికి రోడ్లు, నీటి సౌకర్యం, వరద మళ్లింపు వంటి సదుపాయాలన్నీ ప్రభుత్వం సొంత ఖర్చు అంటే ఎంత, ఐదు వేల ఐదు వందల కోట్లు పెట్టి కల్పిస్తుంది ఆ వసతులన్నీ. ఏడీపీలో అంటే వీళ్ళిద్దరు ఏర్పాటు చేశారు కదా అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ అని, ఆ ఏడీపీలో సిసిడిఎంసి వాటాగా రెండు వందల ఇరవై ఒక్క కోట్ల పెట్టుబడి పెడుతుంది. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులో పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు పెట్టుబడి పెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి దక్కే వాటా ఎంత? నలభై రెండు శాతం. పాయింట్ నెంబర్ నైన్, కేవలం మూడు వందల ఆరు కోట్లు మాత్రమే పెట్టే సింగపూర్ కన్సార్షియంకి దక్కే వాటా ఎంత? యాభై ఎనిమిది శాతం. పన్నెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు పెట్టుబడి పెట్టే రాష్ట్ర ప్రభుత్వానికి నలభై రెండు శాతం వాటా అయింది. మూడు వందల ఆరు కోట్లు మాత్రమే పెట్టే సింగపూర్ కన్సార్షియంకి యాభై ఎనిమిది శాతం వాటా అయింది. దీని వెనకలున్న గుడుపుటనే అయింది. సింగపూర్ కన్సార్షియంకి తొలుత యాభై, తర్వాత రెండు వందల ఎకరాలను ఉచితంగా కట్టబెట్టేందుకు నాటి చంద్రబాబు సర్కార్ అంగీకరించింది. ఎకరా నాలుగు కోట్లు అప్పటి ధరలతో చూస్తే ఏకంగా ఆ రోజు ధరల ప్రకారం వెయ్యి కోట్లు. ఇప్పుడు మరింత విలువ కాదా? ఇది ప్రజల ఆస్తులను కొట్టేయడం కాదా? పాయింట్ నెంబర్ టెన్, అయితే పదహారు వందల తొంభై ఒక ఎకరాల్లో స్టార్టప్ ఏరియా ప్రాజెక్టుకు స్విస్ ఛాలెంజ్ విధానంలో సింగపూర్ సంస్థల కన్సార్షియం నుంచి ప్రతిపాదనలు తీసుకుంది. ఈ విధానం నిబంధనలకు విరుద్ధమని హైకోర్టు ఆక్షేపించింది. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు ద్వారా వచ్చే ఆదాయాన్ని సింగపూర్ సంస్థల కన్సార్షియం గోప్యంగా ఉంచటం ఏమిటని అక్షింతలు వేసి స్టే ఇచ్చింది. అయినా నాటి రాష్ట్ర ప్రభుత్వం రహస్యంగా ఉంచేందుకు ప్రయత్నించింది. దీని ఖరీదు అక్షరాల అరవై ఆరు వేల కోట్లు. ఇది అక్రమం, అన్యాయం కాదా? పదకొండో పాయింట్, సింగపూర్ ప్రభుత్వం ఉచితంగా రూపొందిస్తుందని చెప్పిన మాస్టర్ ప్లాన్ పనులను సింగపూర్ సంస్థలు సుర్బానా జరాంగ్కు ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై ఆరు కోట్లకు నామినేషన్ పద్ధతిలో అప్పగించారు. దీన్ని తప్పుపడుతూ రెండు వేల ఇరవై మూడులో కాగ్ నివేదిక ఇవ్వడం గమనార్హం. మరి ఉచితం అంటూ చేస్తున్న ప్రచారం అబద్ధమే కదా. పన్నెండు, రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుగా అభివృద్ధి చేసే స్టార్టప్ ఏరియా స్థూల టర్నోవర్లో రాష్ట్ర ప్రభుత్వానికి తొలి విడతలో ఐదు శాతం, రెండో విడతలో ఏడున్నర శాతం, మూడో విడతలో పన్నెండు శాతం వాటానే ఇస్తామని పేర్కొన్నారు. ఈ ప్రకారం స్టార్టప్ ఏరియా టర్నోవర్లో ప్రభుత్వానికి సగటున కేవలం ఎనిమిది పాయింట్ ఏడు శాతం మాత్రమే వాటా దక్కనుండగా కన్సార్షియానికి తొంభై ఒకటి పాయింట్ మూడు శాతం వాటా లభిస్తుందని స్పష్టమైంది. వాస్తవానికి కన్సార్షియం ముసుగులో చంద్రబాబు బినామీ పెట్టుబడులు పెట్టారు.
సింగపూర్ మంత్రిగా ఉన్న ఈశ్వరన్ సహకరించారు. బాబు దెబ్బకు సింగపూర్ ప్రతిష్ట కూడా దెబ్బతిన్న మాట వాస్తవం కాదా? పదమూడో పాయింట్. మరో మరోవైపు పైసా పెట్టుబడి పెట్టకుండా బాబు బినామీల గుప్పెట్లోని మేనేజ్మెంట్ కంపెనీ, సింగపూర్ సంస్థల కన్సార్షియంలు కోట్లు కొట్టేయడానికి స్కెచ్ వేశారు. పదహారు వందల తొంభై ఒక ఎకరాల స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులోనే కనీసం అరవై ఆరు వేల కోట్లు కొల్లగొడుతుంటే యాభై నాలుగు వేల ఎకరాల, అంటే ఇందులో రైతుల నుంచి సేకరించింది ముప్పై నాలుగు ముప్పై నాలుగు వేల ఎకరాలు, ప్రభుత్వ భూమి ఇరవై వేల ఎకరాలు, యాభై నాలుగు వేల ఎకరాల రాజధాని నిర్మాణంలో ఎన్ని లక్షల కోట్లు కాజేయడానికి స్కెచ్ వేశారో ఊహకు కూడా అందని విషయం. చంద్రబాబు మజాకా. పద్నాలుగో పాయింట్. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టును సింగపూర్ సంస్థల కన్సార్షియం సిసిడిఎంసీలతో ఏర్పాటయ్యే ఏడీపీ చేపడుతుంది. ఇక ప్లాట్ల విక్రయం వ్యవహారాలు చూసేందుకు ఓ మేనేజ్మెంట్ కంపెనీ ఏర్పాటు చేయనున్నారు. అందులో రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ప్రాతినిధ్యం ఉండదు. మరి ఈ డబ్బు ఎవరి జేబుల్లోకి పోతుంది? పాయింట్ నంబర్ పదహైదు. సింగపూర్ కంపెనీల ప్రతినిధులు చంద్రబాబు బినామీలే సభ్యులుగా ఉంటారు. ఎవరికి ఎంతకు విక్రయించాలనేది మేనేజ్మెంట్ కంపెనీ చూస్తుంది. మామూలుగా ప్లాట్లు వేసి అమ్మడంలో ఖర్చు ఎకరాకు యాభై లక్షలు మించదు. చంద్రబాబు వేసిన స్కెచ్ కాదా ఇది? పదహారో పాయింట్. కానీ ఇక్కడ ఎకరాకు రెండు కోట్లు చూపించడం గమనార్హం. పదహారు వందల తొంభై ఒక ఎకరాల స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు కోసం మూడు వేల నూట ముప్పై ఏడు కోట్లు ఖర్చవుతుందన్నది వీరి అంచనా. ఇందులో పన్నెండు వందల యాభై ఐదు కోట్లను ప్రచార ఖర్చులు, కన్సల్టెన్సీ, డెవలప్మెంట్, మేనేజ్మెంట్ ఫీజు, వేతనాల కింద మేనేజ్మెంట్ కంపెనీ ముసుగులో చంద్రబాబు బినామీలు సింగపూర్ సంస్థల కన్సార్షియం కొట్టేసేందుకు స్కెచ్ వేశాయి. ఈ స్కామ్ను అడ్డుకోవడం తప్పవుతుందా? పదిహేడు. స్టార్టప్ ఏరియా ప్రాజెక్టులో లక్ష కోట్ల దోపిడీకి చంద్రబాబు వేసిన స్కెచ్కు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడంతో తెరపడింది. కుంభకోణం బహిర్గతమైతే అంతర్జాతీయంగా ప్రతిష్ట తీవ్రంగా దెబ్బతింటుందని సింగపూర్ సంస్థల కన్సార్షియం ఆందోళన చెందింది. దాంతో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పైన ప్రాజెక్టు నుంచి వైదొలుగుతున్నట్లు నాటి రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చింది. వారి అభ్యర్థనల మేరకు ఆ ఒప్పందాన్ని అప్పట్లో ప్రభుత్వం రద్దు చేసింది. ఇది వాస్తవం కాదా? హో, ట్రూత్ బాంబులు గట్టిగానే వేసింది వైసీపీ.